आज ముఖ్యంగా अत्ता आपण సమావేశం కారణం कांई कतो आज आपणे जातेर ఉనికినే ప్రమాదం ఏర్పడే పరిస్థితి आईच. एने కారణం కొంతమంది రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ అనుసరణ రాజకీయ నాయకులు एरलार బలమైన కుట్ర चालरी छ. आपण केलेर छा एक दी गुंडिया केस घाले, वो कांग्रेस पार्टी अन सगन कोनी, कांग्रेस पार्टी अन सगन పెద్ద పెద్ద లీడర్లు ये లంబాడి జాతిని విచ్ఛిన్నం కర్నో, ये ఏజెన్సీ నియోజకవర్గాలేనే ఏజెన్సీ నరజు करते ये फरन ప్లేన్ నియోజకవర్గాలు ఏజాతే, ప్లేన్ నియోజకవర్గాలు పోతే ఏ నియోజకవర్గాల్లో ఉన్న ఖనిజ సంపదను మొత్తం దోచలేని దామా భారీ కుట్ర चालरी छ. ये కుట్రాमा वो आपणे कुणोत వ్యతిరేకంగా गुंडिया लढाई मारेचको, वो एक एरे चल आपण जात एक एरी कोनी. अजी आपणे ఐక్యత कजोणो आई कोनती. आज వాస్తవంగా తెలంగాణ రాష్ట్రమేనే आज एक ముఖ్యమంత్రి बणनो कन कतो आपण ग्वार भाई से तलस लतो ये राष्ट्रमे एक ముఖ్యమంత్రిని करेर दम्मु आपण ग्वारेर जातेन छ. 60 లక్షల మంది छ, దగ్గర దగ్గర 65 నియోజకవర్గాలైనా శాసించే దమ్ము आज ग्वार भाईन छ. लेकिन आपण ఐక్యత कजोणो आज आई कोनती. आज वो केरे छ 1947 ती आपण एसटी आन छा. 1947 आपण స్వాతంత్రం వచ్చిన కాడ నుంచే లంబాడీలు ఎస్టీలో ఉన్నారు. ఇక్కడ చిన్న పొరపాటు కాంగ్రెస్ పార్టీ వల్ల ఈ తెలంగాణ ప్రజల లంబాడీలు 26 సంవత్సరాలు రిజర్వేషన్ ఫలాలు అందకుండా పోయినాయి. 1947లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు ఇదే లంబాడి, సుగాలి, బంజారాలు అంతా ఎస్టీలు అయినప్పుడు తెలంగాణలో ఉన్న ఇదే లంబాడి, సుగాలి, బంజారాలు కూడా ఎస్టీ అవుతారు. కాకపోతే అప్పుడు హైదరాబాద్ సంస్థానం ఉండి మన భారతదేశంలో ఇది అప్పటి కలవకపోవడం, 48లో కలిసిన తర్వాత ఆల్రెడీ వాళ్ళకి 47లో రిజర్వేషన్ అమలైన తర్వాత మాకు కూడా రిజర్వేషన్ అమలు చేయండి అని మనం అడిగితే మనల్ని వీళ్ళు నిజంగా లంబాడీలు కాదా అని నిర్ధారించడానికి కాంగ్రెస్ పార్టీ 26 సంవత్సరాలు కాలయాపన చేసి ఇవాళ మన గిరిజన బిడ్డలకి ఏదైనా పార్టీ ద్రోహం చేసింది ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అంటే 100కు 100% కాంగ్రెస్ పార్టీ వల్ల మనం 26 సంవత్సరాలు రిజర్వేషన్ ఫలాలు అందుకోలేకపోయినాం. ఇంకోటి సోదరులారా, మీరు బాగా ఆలోచన చేయండి, ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇద్దరు నాయకులు కేసులు వేస్తారు, లంబాడోళ్ళు దొంగతనంగా వచ్చి రిజర్వేషన్ ఫలాలు అనుభవించారని. ఈ రాష్ట్రాన్ని పాలించే కాంగ్రెస్ నాయకులారా, మీకు ఖబర్దార్ చెప్తున్నా, మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఇద్దరు నాయకుల్ని సస్పెండ్ చేయండి. ఎందుకంటే మేము రాజ్యాంగబద్ధంగా వచ్చినాం, ఎక్కడా దొంగతనంగా రాలే. మా ఫలాలు మేము అనుభవిస్తున్నాం. మా బిడ్డలు మేము నోరు కట్టుకొని మేము రాత్రింబవళ్ళు కష్టపడి మా పిల్లల్ని చదివిస్తున్నాం, దాంట్లో ఉద్యోగాలు వస్తున్నాయి. అయినా కూడా మేమే లాస్ అవుతున్నాం. మేము దగ్గర దగ్గర 8% ఉన్నాం, మీరు 2% కూడా లేరు. మీరు మొత్తం చరిత్ర తీయండి, ఉద్యోగాలలో కూడా మాకు రావాల్సిన 8% వాటా కూడా మాకు రావట్లే. అయినా మీరు మా మీద ఈరోజు నిందలు వేస్తా ఉన్నారు, తప్పుడు ఆరోపణలు చేస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో తెల్లం వెంకట్రావు కానీ, సోయం బాపురావు కానీ, ఈ వాళ్ళని మద్దతు ఇచ్చే కాంగ్రెస్ పార్టీని కానీ తెలంగాణలో ఖచ్చితంగా బొందబెట్టేది కూడా లంబాడీలే. ఏదైతే మీరు రేవంత్ రెడ్డి అంటున్నారో లంబాడీ ఓట్లతోటే మేము రాజ్యాధికారం చేపట్టినాం అంటున్నావు కదా బిడ్డ, అదే లంబాడీ ఓట్లతోటి నిన్ను గద్దె దించడం కూడా ఖాయమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, రేపు 28వ తారీఖు మన జాతి సమగ్రతను, మన జాతి ఉన్న ఐక్యతను కాపాడుకోవడానికి స్వచ్ఛందంగా మన లంబాడి బిడ్డలు, ఇది రాజకీయ మీటింగ్ కాదు, రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు, మన జాతిని కాపాడుకోవడానికి దీంట్లో ఎవరో వస్తారు ఏదో ఇస్తారని ఇంకా మనం ఆశించి వెనుకబడే రోజులలో ఉంటే మన జాతికే ముప్పు జరుగుతాయి. కాబట్టి మనం అందరం ఇంటికొకరు ఇద్దరం స్వచ్ఛందంగా మహబూబాబాద్కి వెళ్ళేసి మన జాతి ఐక్యతను చాటించి లంబాడీలంతా ఐక్యంగా ఉన్నారని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి తెలిసేలా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జై బోలో సేవాలాల్ మహారాజ్ కి జై బోలో సేవాలాల్ మహారాజ్ కి లంబాడీల ఐక్యత.
జై. జై. వర్ధిల్లాలి.
లంబాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జాగో బంజారా.
మారో నంగారా.
జాగో బంజారా.
మారో నంగారా.
జాగో బంజారా.
మారో నంగారా.
एक जात.
एक साथ.
एक जात.
एक साथ.
एक बात.
एक जात.
एक जात.
एक साथ.
जागो बंजारा.
मारो नंगारा.
जागो बंजारा.
मारो नंगारा.
లంబాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
లంబాడీల ఐక్యత.
వర్ధిల్లాలి.
చలో మానుకోట. చలో మానుకోట.
చలో మానుకోట. రాజేష్.
ఏ రాజేష్.
తండా తండా ఫరతాని జాగృతి करेन आया जना, ये तो నాయకులు కావచ్చు, మన మాజీ ఎమ్మెల్యే హరిప్రియ భాయ్ కావచ్చు, से आना तणे आपणेन ప్రోత్సహించే కారణ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ, దిత్వారే దాడ ఏక్ దాడ గినక ఏక్ దాడ आपण टाइम केటాయించే కతో आपण పిల్లలైనా, చిన్న పిల్లలైనా 100 సంవత్సరాల రిజర్వేషన్ కాపాడతానే నువ్వు దెరేజు లేక ఏక్ దాడ గినక आपण కష్టపడే కతో 100 సంవత్సరాల రిజర్వేషన్ आपण కాపాడదు, आपण జాబితా కాపాడదు. जेर कारणा एक दाड़ा कुण बाई रतोई, कुण भिया रतोई, आपण पिल्लల कारणा, आपण नेक्स्ट तरमे कारणा, दित्वार एक दाड़ा गिनका समय केटाయించो केतानी सेन हात जोड़तानी मनवी करतो तो ఈ అవకాశం सेन धन्यवाद।
లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. జై బోలో సేవాలాల్ महाराज की जై. బోలో సేవాలాల్ महाराज की జై. జాగో బంజారా.
మారో నంగారా.
జాగో బంజారా.
మారో నంగారా.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
జై సేవాలాల్.
కాబట్టి हरन वो मुनाती वात ना आवजू आपण करना केते हरन अब्बा काई कतो फरन उंदुर उद्यमम फरन स्टार्ट करे प्रयत्నం कररे छ। आपण जातिन तोलगिंचनु कन कबाल बिया कोजू सुप्रीम कोर्ट एक तीर्पु देना कतो आपण जातिन वास्तवंगा उमायती काणा केर अवकाशम रच। ए नान नान छिचापरेर भविष्यत्तु आगमेर परिस्थिति छ। కాబట్టి आपण కూడా से एकताई కూడా आपण अत करेर काई छे, एकताई आपण बलम काई को दिकाळनो कतो ये रैलीन आपण विजयवंतम करा तो आपण बलम दिकाळ दे जूच। కాబట్టి हम కూడా, हम గ్రామం తరపున కూడా हम కూడా एक చిన్న జేఏసీగా ఏర్పాటు करन, हम కూడా ఆల్రెడీ ఆలోచన करलेन, हम కూడా तला अतरा अतरा करलेन, आपण गामेती కూడా ఎక్కువ మంది జనాభాను काढन मानकोटामा आपण ग्वारेर सत्ता कांई को दिकाळना कन కూడా हम కూడా केरलेन ये कार्यक्रम विजयवंतम आयोजक नायकुలను सेन కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
काई पार्टी प्रोग्राम तोन सेज मालूम काई?
बाई, छिजार वाळा धुबरे, हमारा अत्ता छिजार को बहुत से चिकन के।
हाँ, राइट, तमने कोड़तन लोकल, हाँ, बाबू, हाँ, तमरो। कोड़तन।
हाँ, मस्त पाणी कति थमरो कोनी हुई दे, दे बोड़ी हमारे घरे साम कते कोई रोज।
Sir, sir. हाँ, सर। एवढं संगीत तांडाले बाबू।
మేడం, చలో మానుకోట కొత్తగా జై సేవాలాల్, ఏదో ఒక నినాదం కరో.
सेन ताज भाई भियान सेन राम राम। ఈ నెల 28వ తారీఖు మహబూబాబాద్ జిల్లామా భారీ బహిరంగ సభ, లంబాడీల ఆత్మగౌరవ సభ, భారీ ర్యాలీన బయ్యారం మండలమే సజుగో యువ భాయి, భాయియో, బియో, से మొత్తం ఉద్యోగ సంఘ నాయకులు గాని, కుల సంఘ నాయకులు గాని, రాజకీయ ప్రముఖులు గాని से పాల్గొనన్ అత్యధికంగా విజయవంతం కర్నో కేతానే సేన లంబాడి ముద్దు బిడ్డలైన సేన్ కోర్లేరస. బయ్యారం మండలమే 29 గ్రామ పంచాయతీలు छ, ఆహ్వానం పలికేతానే కేలేరస. లంబాడీల ఐక్యత! లంబాడీల ఐక్యత! జై సేవాలాల్! జై సేవాలాల్! జై మేరమ్మ యాడి! జై మేరమ్మ యాడి!
భియాన్ సేన రామ్ రామ్। ग्वार जातेन एसटी ल्याती తొలగించను కన్ కేదేన్ కాంగ్రెస్ పార్టీ छजनो MLA Tellam Venkatrao, MP Soyam Baburao supreme కోర్టున జాయర్ పడిచ। आपणेन 1972 లంబాడీలనే జన్నా రజను ఇందిరా గాంధీ आपणेन కాంగ్రెస్ चेర్చేర్ జరిగి, ये లంబాడీన ఎస్టీ चेర్చేర్ జరిగి। కానీ ఆ గ్వారా చవణో आपण भाई भियाव काई तो చక్కగా చదువు సిగ్లే ఉద్యోగం మారలేరు। वो काई उंदुर काई చదివేరు ఉందే।
కాబట్టి గ్వారేన ఎస్టీ ఆతి తొలగించినాకను तो हमेन आवाज वो 2 के 3 శాతం వచ్చే। हमार ఉద్యోగాలు हमेन रिया कन आशा पड़ रहे छे। కానీ आपण వాస్తవంగా आपण ఎస్టీ रातो उंदुన 10 శాతమే కొట్లాడే అవకాశం రచ్చ। ఈ సోయి చెందిన కొంతమంది వ్యక్తులు లంబాడీలైన ఎస్టీ ఆతి తొలగించిన కన్ కుట్ర కర్రేచ। కాబట్టి గోర్మాటిన్ సేన్ కూడా ఎక్కస్ పిలుపు కర్రేచ। वो సుప్రీం కోర్టేన్ జావతి आपणेन ఎస్టీ रेन आपणेन రాజ్యాంగం హక్కు కల్పించి మేలిచ। కాబట్టి आपण బల ప్రదర్శన आपण देखाड़ेर పరిస్థితి आई। మొన్న కొత్తగూడెమే ఫస్ట్ वो हनु హైకోర్టు घालते का తెలంగాణ రాష్ట్రమే ఫస్ట్ ర్యాలీ అన్నది ఇల్లందు నియోజకవర్గం టేకులపల్లి హరిప్రియ బాయిర్ ఆధ్వర్యమే జరిగి, ఓర్ పచ్చ కొత్తగూడెమే కూడా భారీ ప్రదర్శన आपण వాళ్ళు काडेजुन आपण दिटेचा। ఈ నెల 28వ తారీఖు మైబాద్ కూడా, మైబాద్ పర్టిక్యులర్‌గా కసెన్ నొక్కి పట్టన్ కేరే చాకతో గ్వార్ జాత్ అత్యధికంగా छ जनो జిల్లా మైబాద్ జిల్లా छ। కాబట్టి आपण वो మైబాద్ జిల్లామా ఇల్లందు నియోజకవర్గం రాతి మైబాద్ జిల్లామా ఇల్లందు నియోజకవర్గం అయితే గార్ల బయ్యారం రెండు మండలాలు छ। కాబట్టి ఈ రెండు మండలాలైతే కూడా గ్వార్ జాతి छनो आपण మేధావులు, ప్రజాప్రతినిధులు, आपण बेटाउन सवार रिजर्वेशन रेणो कन कोरला जनो ప్రతి ఒక్కరు కూడా ఆడా మగ తేడా न रेंजु आपण ढై छे। दूर मलक्याळ आणो वो अटेंड रेणो को तो ఇబ్బంది। आपण కూతవేటు దూరం 10-15 కిలోమీటర్ల దూరమే छा। కాబట్టి ये दोई మండలాలైతే అత్యధికంగా आपण वो ఆత్మగౌరవ సభ మరియు ర్యాలీ కార్యక్రమమైన आपण పాల్గొనన్ वो సభను విజయవంతం करना कन, इदे हमार ग्वार जात ఐక్యతన आपण चाटलेणो कन म सेन केरो छूं, ईज मार मनवी छ।
ఐక్యత आपण ग्वारेमा छेंती। कसन कन कतो आपण वाळ काय कतो कति जान कुणसी वाते करागण कतो मनके काम छे न वत म एवढी जाऊचो, एवढी जाऊचो कन तप्पिंचेर परिस्थिति आपण ग्वारुवा छे। वो परिस्थिति न आवाजु अभी आपणेन गुंडिया वाळ काय कन कतो एसटी रिजर्वेशन आती असल बार खाना होणो कन कजो उद्देश्य ती वो एक उंदुने एक कांग्रेस ప్రభుత్వం కుట్రపూరితంగా कांई आपण ऊपर एक दुष्प्रचारम करतानी आपण बार खाना होणो कन कजो उद्देश्यमेती गुंडिया वाळ मुणा घाले तानी बार लार रे तानी काम चला रे छे। एना तम से दृष्टि घाले तानी सवार से ऐक्यतगा आपण ग्वारे जात छ जे कत्ते ताणो छ जे ताणो से आपण ऐक्यता रे तानी ये मानकोटा जरगे जको बहिरंग सभान విజయవంతం करनो। बाई ओ भिया ओ से अतिक मेजारिटी तोटी आपण से जातानी ये सभान आपण सक्सेस करा तो सवार आपण ग्वारे जात का कोण ऐक्यता छे, उंदुर वाटना जावणो कन कजो उद्देश्यमेती हाटो अड़गु मेलेर परिस्थिति छे। येर गुरिंची आपण बाईवन भियावन सेन रिक्वेस्ट करतानी आपण आज आपण बయ్యారం మండలమే, एवढी गार्ला మండలమే छ जको आपण ग्वारे वाळान सेन रिक्वेस्ट करतानी अधिक मेजारिटी तोटी जनमेन तरलिंचेर कार्यक्रमం लेणो करतानी केन तमेन सेन म मनवी करोचु। से
तम से मात्रम एके वाते पर एके लेके रूपरिया मात्रम चार लोगों तान के तमेन सेने भाई सेने से नमस्कारम करतानी। जय तेलंगाना। जय सेवालाल।
सेने गोर भाईने राम राम। कुणसी कामनती गोर भाई तलसलांतो आपण करांजोन काम छेनी, आपण करांजोन काम छेनी, आपण इतरू वाळो आदमी केरो आसमान समकच। गुंडिया 10 तो आपण 50 कतो वो 10 ना आपण 50 मनक्या वाला रेवट गोटनो कर कतो भाई भिया आपणेन एक दाड़ काम छोड़न मानकोटा जिल्लाने दिकाड़ा करे ग्वार भाई बलम कन तो उंदुर तेरु जामा तो अजय दाड़ आपण पंचायत कर आपण वाटेर अड्डू आयर छे। गट्टी वाला एक टांडेन एक मनक्या नार बाई बा भिया पोती पोता आपण छिचारे सवेरे जन पूछो, आपण ग्वार भाई आज काणा के कतो सवार आपण पोतेने, बड़ पोतेने, अजय कीने, सवार आज डिग्री पीजीलु करे वाळेने सवार आसमान इब्बंदी जाचे। एजेंसी सर्टिफिकेट आयेनी, आपण सदुने बनिक्या करना तानी, आपण आचो सदु सिगरे, नान्यता सदु सिगरे, इंदुर कसने, इंदुर काणा कतो हमल से उद्यमेन पाल्गोना करे, वो कुट्रा करे छे, वो कुट्रा तिप्पी कोटनो कतो, आपण से ग्वार भाई एक ताटी पर एक मैसेज देमले गलतो, टांडो टांडो से मोत्तम कदलतानी, टांडो सारी महोबाद जिल्ला अंगरका दिखावा तो अजय दमु आपण जोनी आयनी, हैदराबाद मा गो, हैदराबाद अगड़े आपण 10 वर्ष एट मीटिंग के जरा बच्चा, आपण एक एक, एक एक उंदुरो येती आ नंगारा धोरीती नंगारा पाड़ पाड़ सदा, मा कोत्त मनके सदा मेले से, जना लारी ले सदा गाले। ई सारी परिस्थिति आपण अधिकारी छानी కాబట్టి पिसा कोनी गाले परिस्थिति छेनी लबा। आपण एक यूनिटीगा मेतानी, एक यूनिटीगा महोबाद आपण पेद्द लेक्का कोनी। కాబట్టి सेन जावणो कने जतानी सेन राम राम मनवी करूचु।